నేను జీవీఎంసీ యూనియన్లో రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి కూడా అందులో నాయకత్వం వహిస్తున్నాను. అయితే మేము ఎప్పుడు కూడా ఉద్యోగుల పక్షపాతిగా ఉద్యోగుల తాలూకు సమస్యల విషయంలోనే మేము పోరాటం చేస్తాం. ఏ ప్రభుత్వం అయితే మాకు ఉద్యోగులకి న్యాయం చేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము మద్దతుగా నిలబడతాం. అలాగనే ఆ ప్రభుత్వం నుంచి మా ఉద్యోగులకు కూడా రావాల్సినటువంటి కూడా రప్పించి ఏర్పాటు చేస్తాం. ఇది ఈ సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వారం రోజుల్లో సిపిఎస్ రద్దు, టంచనగా ఇంక్రిమెంట్ జమ, కేంద్రం ప్రకటించిన వెంటనే డిఏ ఎఫెక్ట్ చేస్తాం, ఉద్యోగులు అడగకుండా ఇన్ టైంలోనే పిఆర్సీ ఇస్తాం, అలానే ఎంప్లాయీస్ అందరికీ కూడా మెరుగైన వైద్యం కూడా చేస్తామని చెప్పి ఇచ్చిన హామీలకు ఆకర్షిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నాకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా నాకు సర్వీస్ ఉన్నప్పటికీ కూడా నేను రెండు వేల పద్దెనిమిదిలో విఆర్ తీసుకుని బయటకు వచ్చి పార్టీకి ఫుల్ టైం పనిచేశాను. కానీ ప్రస్తుతం ఎంప్లాయీస్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఒకటో తారీఖున ఎం సర్వీస్లో ఉన్న వాళ్ళకి జీతాలు వస్తాయని కానీ, పెన్షనర్లకు పెన్షన్ వస్తుందని కానీ అసలు నమ్మకం లేదు. అలాగనే ఎప్పుడూ లేని విధంగా నాకున్న నలభై సంవత్సరాల నా అనుభవంలో ఐఆర్ ఇరవై ఏడు శాతం ఇస్తే ఐఆర్ కన్నా ఒక శాతం ఎక్కువ ఇవ్వాలి, కానీ ఫిట్మెంట్ మాత్రం ఐఆర్ కన్నా తగ్గించి ఇరవై మూడు శాతం ఇచ్చారు. అది ఉద్యోగస్తుల్లో తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలకి గురైనటువంటి సందర్భం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు ఇరవై ఒక్క నెలల పిఆర్సీ బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు. అలాగే రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ఇప్పటికి రావాల్సిన డిఏ బకాయిలు ఇవ్వలేదు. హెచ్ఆర్ఏ రాజధానిలో ఉన్న వాళ్ళకి ముప్పై శాతం హెచ్ఆర్ఏని తగ్గించి ఇరవై నాలుగు శాతానికి చేశారు, అంటే అది కూడా తగ్గించేశారు. అలాగనే జిల్లా క్వార్టర్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై పర్సెంట్ హెచ్ఆర్ఏ ఇవ్వాల్సిన దాన్ని ఇరవై నుంచి పదహారుకి చేశారు పిఆర్సీని.
ఇక డెబ్బై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు బతికినటువంటి వాళ్ళకి అదనపు పెన్షను పది శాతం ఉంటే దాన్ని ఏడు శాతానికి తగ్గించారు. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు సంవత్సరాల వరకు ఉండే అదనపు పెన్షన్ని పదిహేను శాతం నుంచి పన్నెండు శాతం తగ్గించారు. అలానే ఆసుపత్రులు బిల్లులు, మా ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉంటాయి, ఎంప్లాయీస్ హెల్త్ స్కీము, అందులో మాకు ఏదైతే మేము కొంత డబ్బులు వేస్తాం, ప్రభుత్వం కొంత డబ్బులు వేస్తుంది, మాకు కార్డు వస్తుంది. కానీ హాస్పిటల్కి వెళ్తే ఆ కార్డులు ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి అప్పులు చేసి మేము వైద్యం చేసుకుంటే కూడా మాకు రీఎంబర్స్మెంటు రావటం లేదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. అలాగనే ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి సరెండర్ లీవ్, అంటే మేము కొంత లీవ్ని సరెండర్ చేస్తాం, దానికి క్యాష్ ఇస్తారు. అది కాదు మూడు సంవత్సరాల నుంచి కూడా రాలేదు. రీసెంట్గా మొన్న లాస్ట్ మంత్లో మాత్రం కొంతమందికి ఒక నెల, కొంతమంది రెండు నెలలు పడ్డాయి, ఇంకా కొంతమందికి చాలామందికి బ్యాలెన్స్లు ఉన్నాయి. అలాగనే ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ చనిపోతే దహన ఖర్చులు, ఉద్యోగస్తులు అంటే పోనీ ఉద్యోగం చేసి ఉంటాడు, పెన్షనర్కి వాళ్ళ పరిస్థితులు ఎలాగుంటాయి, వాళ్ళకి దహన ఖర్చులు ఇవ్వడానికి కూడా ఆరు నెలలు ఏడు నెలలు చనిపోయిన తర్వాత ఏంటి పరిస్థితి. ఇక సిపిఎస్ రద్దు కుదరదని చెప్పారు. ఏదైతే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారో ఆ దాన్ని కుదరదని చెప్పి జీపీఎస్ అని తెచ్చారు. దానికైతే ఉద్యోగులు ఎవరూ సముఖంగా లేరు. అలాగనే సిపిఎస్ ఉద్యోగులు ఉద్యోగులకి ప్రభుత్వం వాటా పద్నాలుగు పర్సెంట్ కేంద్రం ప్రకటించింది, ఇస్తుంది. కానీ మేము కూడా కేంద్రంతో సమానంగా పద్నాలుగు పర్సెంట్ ఇవ్వండి, సిపిఎస్ అనేది కేంద్రం పెడితే మీరు దాన్ని అమలు చేశారు, మరి వాటా మాత్రం పద్నాలుగు పర్సెంట్ది కేంద్రం అమలు పెట్టినప్పుడు మరి మీరు ఎందుకు పెట్టడం లేదని అడిగితే పది శాతానికి మించి ఇవ్వటం లేదు, పద్నాలుగు శాతం చేయటం లేదు. అలానే ఉద్యోగస్తులు ముఖ్యంగా సర్వీసులో ఉన్నవాళ్ళు రిటైర్ అయిపోయినా చనిపోయినా వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవి రావట్లేదు, ఎప్పుడు వస్తాయో కూడా తెలీదు, ఎవరిని అడగాలో తెలీదు. ఇవన్నీ కూడా మాకు అవకాశం ఉన్నంత వరకు, మాకు వేదికలు కల్పించినంత వరకు మేము పార్టీకి చెప్పాం. చెప్పినా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళట్లేదో, మరి ఆయన దృష్టిలో పెట్టడానికి భయపడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఆయనకి మాత్రం ఫీడ్బ్యాక్, రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దానివల్ల ఆయన మొన్న మేనిఫెస్టోలో కూడా రేపు నేను గెలిస్తే ఐదు సంవత్సరాల్లో చేసేవేంటి అని ఆయన చెప్పినప్పుడు మూడు పాయింట్లు చెప్పారు, కేవలం మూడే మూడు పాయింట్లు. ఒకటి, జగనన్న విద్య విదేశీ విద్యా దీవెనకి ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో పది లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా ఐదేళ్ల పాటు చెల్లిస్తాం. ఒకటి. రెండు, ఇరవై ఐదు వేల వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ కార్మికులు, కుటుంబాలకు విద్యా వైద్యానికి ఇళ్లకు ఇబ్బంది పడకుండా పడకూడదనే ఉద్దేశంతో విద్యా వైద్య వైద్యానికి ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్న పథకాలు వాళ్ళకి అన్ వర్తింపు. నెక్స్ట్, ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాల్లో ఇళ్ల స్థలాల్లో అరవై శాతం ప్రభుత్వ ఖర్చు భరిస్తుంది. సంతోషం. ఈ మూడే ప్రకటించారు. మేమేమంటున్నామంటే మాకు రావాల్సినవి, మా జీపీఎఫ్, మా పిల్లల పెళ్ళిళ్ళ కోసం దాచుకున్నవి, మాకు ఆరోగ్యాల కోసం దాచుకున్నవి అవేమీ మీరేమీ ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారో చెప్పరు. అసలు పిఆర్ ఈ అసలు పిఆర్సీ గడువు పూర్తయినప్పుడు కూడా పన్నెండో పిఆర్సీ మీరు వేసినప్పటికీ కూడా కనీసం ఐఆర్ కూడా ప్రకటించలేదు. మరి ఈ పరిస్థితిలో మేము ఖచ్చితంగా ఎంప్లాయీస్ మమ్మల్ని అడుగుతుంటే, మా మీద ఒత్తిడి చేస్తుంటే ఆ ఒత్తిడి మేము భరించలేని పరిస్థితిలో ఉన్నాం. మేము ఇందాక మిత్రులు అడిగారు, మీరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మీరు వై వైసీపీకి నిన్నటిదాకా సపోర్ట్ చేశారు కదా అని చెప్పి కూడా అడిగారు. మేము కూడా ఖచ్చితంగా చెప్పాను, ఎస్ మేము సపోర్ట్ చేసాం. అది కూడా ఎలాగంటే ఎంవివి సత్యనారాయణ గారు ఎంప్లాయీస్కి సంబంధించి ఏ విషయం మీద మేము ఆయన దగ్గరికి వెళ్ళినా ఆయన వెంటనే స్పందించి ఆ పని చేశారు. కాబట్టి అన్నట్టు వాళ్ళ వరకు చేస్తున్నారు. కాబట్టి అటువంటి నాయకుడికి మేము నిన్నటిదాకా సపోర్ట్ చేయడమే కాదు, మేము నిన్నటి దాకా చేసిన ప్రచారానికి కూడా కట్టుబడి ఉంటాం. ఈస్ట్ కాన్స్టిట్యున్సీ వరకు మాత్రం ఖచ్చితంగా మేము ఉంటాం. అలాగే ఏ నాయకుడైనా సరే ఎంప్లాయీస్కి చేస్తే ఆ నాయకుడికి వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తాం. కానీ ప్రభుత్వ పరంగా రావాల్సిందన్న దాని మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి కనీసం ఎన్నికల టైంలోనైనా సరే మీరు ఎంప్లాయీస్కి ఏమీ చేయలేకపోతున్నందుకు అసలు మీరు పదవిలో ఉండడానికి అనర్హులు అంటే నిజమే అని చెప్పి భావించి వైఎస్ఆర్ సిపి పార్టీకి అలాగనే Y S R trade union state general secretary పదవికి కూడా రెండింటికి కూడా నేను రాజీనామా చేస్తున్నాను. ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఎందుకంటే నాకు చాలా క్యాడర్ ఉంది. ప్రస్తుతం మేము మా క్యాడర్ అంతా బయటకు రావాలనుకుంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎంప్లాయీస్ రావాలంటే అలా బంధుమిత్రులు అందరూ తాలూకు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత తర్వాత నేను ఆ నిర్ణయం తీసుకుంటాను. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అందరితో సంప్రదించి చేస్తాను.
ఏదో పార్టీకి చేయాల్సిందే కదా.
ఇప్పుడు నేను నేను ఇప్పుడు వ్యక్తిగతంగా చెప్పాను, వ్యక్తులైతే ఎంప్లాయీస్ పట్ల ఎంప్లాయీస్ పట్ల అనుకూలంగా ఉంటారో, ఏ వ్యక్తులైతే ఎంప్లాయీస్కి మంచి హామీలు ఇస్తారో ఆ వ్యక్తుల్ని ఎంప్లాయీస్ ఎంచుకుంటారు.
అవును, మీరు అంటున్నారు.
నేను చెప్పవసరం లేదు అది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.